కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటూ ఆ క్రమంలోనే తెలంగాణ రైతాంగానికి రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అని ఏదైతే మేము మాట ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ, దానికి 100కి 100 పాళ్ళు అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం, ఇది బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. ఒక నియంత నాయకత్వంలో ఉన్న BRS పార్టీని గద్దె దించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతూ ఉన్నది. రైతాంగం ఎవ్వరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈరోజు కొంతమంది పనికి మాలిన బీజేపీ BRS నాయకులు రైతాంగాన్ని తప్పుదోవ పట్టించడానికి ఇంకా రుణమాఫీ పూర్తిగా అన్ని రకాలుగా అమలు కాకముందే రైతాంగాన్ని ఆందోళన గురి చేస్తూ ఉన్నారు బీజేపీ BRS నాయకులు. దయచేసి మీ కుయుక్తులు ఇప్పటికన్నా మానండి. గడిచిన 10 సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న BRS ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అవలంబించింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్లియర్గా చెప్పడం జరిగింది, 31,000 కోట్ల రైతు రుణాలు తప్పకుండా మాఫీ చేస్తామని. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నిన్న ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 17,500 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా 13,000 కోట్ల రూపాయలు అమలు చేసేది ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా రైతాంగం ఆందోళన గురికావాల్సిన పరిస్థితి రానే రాదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇది రైతుల పార్టీ. దేశంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి గడిచిన 3 సంవత్సరాల క్రితం 4 రైతు వ్యతిరేక చట్టాల్ని తెచ్చి రైతాంగ బ్రతుకులు ఆగమ్య గోచరంగా మార్చే ప్రయత్నం చేసింది బీజేపీ పార్టీ. మొత్తం దేశంలో ఉన్న రైతాంగం అంతా కూడా ఉద్యమించి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఏదైతే రైతు వ్యతిరేక చట్టాలు 4 తెచ్చిండ్రో ఆ 4 చట్టాలను ఉపసంహరించేంత వరకు కూడా రైతాంగం అంతా రోడ్డెక్కడం జరిగింది. ఈరోజు సిగ్గు లేకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు రైతాంగాన్ని ఆందోళనకు గురి చేసే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ వేదికగా మేము భారతీయ జనతా పార్టీ నాయకులకు సవాల్ విస్తూ ఉన్నాం. మీకు ధైర్యం, సిగ్గు, లజ్జ ఉంటే బహిరంగ చర్చా వేదికకు రండి. మొత్తం భారతదేశంలో బీజేపీ పార్టీ ఎన్ని రాష్ట్రాల్లో అయితే అధికారంలో ఉందో ఒక్క రాష్ట్రంలోనైనా రైతు రుణమాఫీ ఎక్కడైనా చేసిండ్రా? ఇంతవరకు చరిత్రలో బీజేపీ పార్టీకి అటువంటి ఎప్పుడైనా చేసిన చరిత్ర ఉన్నదని ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎక్కడైనా రైతు భరోసా కార్యక్రమం బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఎక్కడైనా రైతు భరోసా కార్యక్రమం ఇచ్చిండ్రా అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కేవలం 2500 రూపాయలు ఒక రైతుకు జమ చేసి కంటి తుడుపు చర్యగా మేము రైతులకు ఏదో చేసినామనే విధంగా ప్రగల్భాలు పలిపే బీజేపీ నాయకులకు సవాల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా BRS పార్టీ రైతు బంధు అనే ఒక పథకాన్ని తెచ్చి బడా బడా పారిశ్రామికవేత్తలకు, భూస్వాములకు, ఫిలిం యాక్టర్లకు, రియల్ యాక్టర్లకు కోట్లాది రూపాయల ప్రజా సంపదను దోచిపెట్టింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోకి వెళ్ళి రైతాంగం యొక్క సలహాలు, సూచనలు తీసుకొని రైతు భరోసా కార్యక్రమం ఎన్ని ఎకరాల లోపు సాగు చేసే రైతులకు ఇవ్వాలని రైతాంగం యొక్క అభిప్రాయాలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం యొక్క అభిప్రాయాల మేరకే రేపు రైతు భరోసా కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుందని ఈ సందర్భంలో నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ. ఇక్కడ బడా పారిశ్రామికవేత్తలకు రైతుల పేరు మీద లబ్ధి పొందాలని అనుకుంటే అది జరగని పని. ఇక్కడ రియాల్టర్లు ఏదైతే రియల్ ఎస్టేట్ వాళ్ళ భూములు చేసిండ్రో దానికి రైతు భరోసా రావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో అది జరగదు. ఎవరైతే చెమటోడ్చి కష్టపడి పనిచేసే రైతాంగం ఉంటుందో వాళ్ళకే రైతు భరోసా వస్తుంది. అది తొందరలోనే వస్తుంది, అతి త్వరలోనే వస్తుంది. కాబట్టి రైతాంగం ఎవ్వరు కూడా ఆందోళనకు గురి కావద్దని కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం రైతాంగానికి ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు పొరపాటున బీజేపీ BRS నాయకుల కళ్ళబొల్లి మాటలు వినొద్దని మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ రైతాంగం అంతా కూడా మేము కోరుతా ఉన్నాం.
దయచేసి కొద్ది రోజులు ఆగుండ్రి. తప్పకుండా ప్రభుత్వం నుంచి పూర్తి మార్గదర్శకాలు ఈరోజు విడుదలవుతా ఉన్నాయి. రైతాంగం అంతా కూడా ఏదైనా ఆధార్ కార్డులో కానీ, బ్యాంకుల్లో ఖాతాలో కానీ పేర్లు ఏమైనా తప్పిదం ఉన్నా కానీ అవన్నీ కూడా సరిచేసి కొద్ది రోజుల్లోనే రైతాంగానికి అర్హత ఉన్న ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ తప్పకుండా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఎవరు కూడా బీజేపీ, BRS నాయకుల మాటలు నమ్మవద్దు, అవి రెండు కూడా రైతు వ్యతిరేక పార్టీలని ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి మాకు ఈరోజు ప్రెస్ క్లబ్లో మంచిగా ఇవన్నీ చేసిన దానికి మా ప్రెస్ సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.